మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు మనసుతో వందనములు. ప్రియ సహోదరి సహోదర, చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. లూకా సువర్తమానం పదహారు అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల వరకు. ధనవంతుడు ఒకడుండెను. అతడు యూదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరును ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరును. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును రొమ్మునున్న ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగనే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. నీతి ఏమిటంటే, ఈ లోకములో ఉన్న సంపద మాత్రమే శాశ్వతం కాదు. కనికరాన్ని, దయని ప్రదర్శించడం మన బాధ్యత. ఇతరుల కష్టాన్ని పట్టించుకోని వారు చివరకు నష్టపోతారు. కానీ ధనముతో కాదు, దేవునిపై నమ్మకంతో జీవించిన వారు నిత్య ఆనందాన్ని పొందుతారు. ప్రభువు ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. హల్లెలూయా.